మంత్రులను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు టీఆర్ఎల్డీ అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్. రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర సోమవారం దీక్ష నిర్వహించారు. నకిలీ విత్తనాల బెడద నుంచి రైతులను కాపాడాలన్నారు. నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలల్లో 25% ఉచిత సీట్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. అవినీతి మంత్రులపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర గవర్నర్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
అవినీతి మంత్రులను తక్షణమే ప్రభుత్వం నుంచి రేవంత్ సర్కారు బర్తరఫ్ చేయాలి. ఎందుకు రేవంత్ చేయాలంటే ఆయనే సీఎం కాబట్టి, బాధ్యత ఆయనదే కాబట్టి. మంత్రులే చెప్పుకుంటున్నారు, కొండ సురేఖ అయిపోయింది, పర్సంటేజ్ లేని మా మంత్రులు పనులు చేస్తలేరు. ఆ మాట అన్నాక ఎవరు ఐడెంటిఫై చేసి నీకు నాకు తెలియకపోవచ్చు, సీఎం తెలియదు ఎవరు డబ్బులు తీసుకుంటారు? వాళ్ళని తక్షణమే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ రేవంత్ కనుక ఆ పని చేయకపోతే గవర్నర్ని కలిసి ఈ మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించింది ఆయనే కాబట్టి, వాళ్ళు ఆ ప్రమాణాన్ని దాటి అవినీతి పాల్పడుతున్నారు కాబట్టి వాళ్ళని బర్తరఫ్ చేయమని డిమాండ్ చేస్తూ గవర్నర్ను కలుస్తాం. నెంబర్ 1. నెంబర్ 2, అంతటా నకిలీ విత్తనాలు, బోలెడంతమంది ఫార్మర్స్ విత్తనాలు తెచ్చుకోవడం, వేయడం, మోసపోవడం. సో ఇది ఒక బెడదలాగా పరిణమించింది. పెద్ద పెద్ద నూజివీడు సీడ్స్ లాంటి సంస్థలు కూడా దొంగ విత్తనాలు అమ్ముతున్నాయి.